Hi Ramu sir.
సంతోషంగా ఉన్నావా?
హ్యాపీగానే ఉన్నాను సార్.
వ్యూవర్స్ పెరుగుతున్నారా?
పెరుగుతున్నారు సార్ బాగానే.
ఎక్కడికి పొద్దున్నమ్మంటే?
పొద్దున అమరావతి టెంపుల్కి వెళ్ళాను సార్. 1K అయిపోయింది. లాస్ట్ మంతే వెళ్దాం అనుకున్నా, కుదరలేదు. ఇంక అంతే అని చెప్పి రాత్రి అనుకొని ఇంకా మార్నింగ్ అయితే అమరావతి వెళ్ళొచ్చాను.
మీ కస్టమర్ వెనకాల ఉన్నారు.
అవునా సార్?
అయ్యో, అవి కూడా మీ కస్టమర్లు అవన్నీ.
ఓకే.
మీ కస్టమర్ పర్చేస్ చేసిన.
Okay uncle, thanks uncle. బాగా చదువుకున్నాను.
శివ ఏం అడిగామని చెప్పానన్నా? ఏం అడిగా
చెప్పు.
చెప్పు. 2K కావాలా? మా 2K కావాలా వద్దా? కావాలా? మరి మా ఇంటికి తెస్తారావా? పైకి ఇచ్చినా రావా? ఐటమ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందమ్మా.
Okay sir.
ఒక చీర అయితే ఓపెన్ చేస్తాను. పక్కా కుర్చీలోకి వస్తుంది. 6 నుంచి 8 మీటర్లు.
ఓకే.
కొన్ని విడిగా వస్తాయి బ్లౌజ్, కొన్ని విడిగా రావు.
Okay sir.
ఇప్పుడు బ్లౌజ్ రాదని కొనుక్కోండి. ఈ యొక్క శారీ ఓపెన్ చేస్తాను చూడమ్మా. ఇది 2.5 మీటర్లు ఉందమ్మా. అంటే కుర్చీలోకి వస్తుంది. ఏదైనా కుర్చీలోకి వస్తుంది. ఇది 3.5 ఉంది, అంటే 6 మీటర్లు.
Okay.
మన శ్రీకృష్ణ ఇచ్చేది చాలా చిన్న వీడియోనే, కానీ మాల్ ఎక్కువ ఉంటుంది. ఇది కొంతమంది అంటే సరుకుని చీపిచ్చింది చీపిచ్చి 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 రిపీట్ చెప్పి చీపిచ్చింది అమ్ముతున్నారు. నాకు అవసరం లేదు. మన ప్యాకింగ్ ఎలా ఉంది, సైలెంట్గా ఉంది, వ్యాపారం కూడా మనకి ఎక్సలెంట్గా ఉంది. దీనికి సంబంధించిన కలర్స్ ఇవ్వరాని ఇదిగోమ్మ, ఎన్ని కలర్స్, ఇవన్నీ ఇవి, ఇవన్నీ బండిల్స్ కదా, క్లియర్గా ఓపెన్.
Okay sir.
తాగుతావా? ఓపెన్ చేస్తావా? ఇదేంది? ఏంటది?
6 నుంచి 7 మీటర్లా సార్ ఇప్పుడు మీరు చెప్పింది?
6 నుంచి 8 మీటర్లు, 6 అనుకోండి.
ఓకే. Okay sir.
Blouse ఏమంటారు? బ్లౌజ్. ఇది 2.5 ఉందమ్మా.
Okay sir.
ఇది 3.5 ఉందమ్మా.
Okay.
అంటే ఇది 6 ప్లస్ బ్లౌజ్.
విడిగా మనకు బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది.
ఓకేనా? మరి ఇంకా ఎంతమంది లైక్ చేస్తారు, ఎంతమంది చేస్తారు, నేను కూడా ఎదురు చూస్తున్నాను. శ్రీకృష్ణాని ఎంతమంది ఆదరించారో మరి ఈ నక్షత్ర
వ్లాగ్స్ని, మన నక్షత్ర వ్లాగ్స్ని.
ఇలా అది కూడా కొంచెం ఆదరించింది. ఎందుకంటే చాలా లేని వాళ్ళు కనుక ఉండగాని వచ్చారు, సార్ ఇస్తారా వీడియో అన్నారు. అమ్మ ఇస్తానమ్మా నన్ను. ఎందుకంటే సార్ నేను వెళ్తున్నా కానీ వీడియోలు వస్తున్నాయి కానీ అన్ని లైకులు రావట్లేదు, ప్రమోషన్ రావట్లేదు, కొంచెం మీ ఛానల్ ఇస్తే నాకు హ్యాపీగా ఉంటున్నారు. యాక్చువల్గా వచ్చేకల్లా ఎన్ని వస్తాయంటే ఇది కూడా ఒక్క నిమిషం, 540 మంది వ్యూవర్స్ వచ్చారు, లైక్లు వచ్చారు 33. మీకు ఫాలో చేసుకోవట్టుగా 1K దాటిపోయిందమ్మా. 1K దాటి 1 నిలిచింది.
అవును. అవును సార్.
ఎంత మీరు జాగ్రత్తగా వ్యాపారం కూడా చేసుకున్నా కూడా మనమంటే మనం కాదు, ఎవరని కాదు, క్లారిటీగా బిజినెస్ ఉందా లేదా, వీళ్ళు ఒరిజినల్ కాదా అని ఎంక్వైరీ చేసి వీడియో తీయమ్మా. ఎందుకంటే ఒక్కళ్ళు కూడా నీవు ఆ వీడియో వల్ల బ్యాడ్ క్యాంప్ పెడితే దాన్ని సర్దిద్దుకోవాలంటే సంవత్సరం పడుతుంది. ఆ షాపు మంచిదా కాదని ఎంక్వైరీ చేసి నీ వీడియో తీసి. నా షాప్ తీయమంటలా, ఎందుకంటే అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటాం శ్రీకృష్ణ.
అదేలెండి sir.
అది ఓకేనా? క్లారిటీగా విన్నావు కదా, అంతే కదా?
Okay sir.
చెప్పు, క్లారిటీగా ఉన్నా అడుగు చెప్పు. స్కూల్లో కూడా అంతేనా? స్కూల్లో కూడా left to right, left to right. ఓకేనా?
Okay.
ఇవన్నీ బండిల్స్ అమ్మా.
Okay sir.
కేవలం 2500 చీరలు వచ్చినాయి. ఇవి రెండు ముక్కల చీరలు 6 నుంచి 8 మీటర్లు వస్తుంది, పక్కా కుచ్చుల్లోకి వస్తుంది.
Okay sir.
కొన్ని బ్లౌజ్ విడిగా వస్తాయి, కొన్ని రన్నింగ్ వస్తాయి. రన్నింగ్ వచ్చినా పర్లేదు అనుకుంటే హ్యాపీ పర్చేజ్ చేసుకోవచ్చు. అలాంటి చీర ఓపెన్ చేసి నాకు విడిగా జాకెట్ కావాలంటే నేను ఓను. దీనికి సంబంధించిన షాప్ కూడా షాప్ నెంబర్ 72AB Vaishnavi complex, Guntur ఏ బ్లాక్లో ఉంటుంది. మీకు అడ్రస్ కావాలి, పక్కన స్కిమ్స్ కాలేజ్ ఉంటుంది. బెస్ట్ ఆపోజిట్
Flipkart.
కట్టు ఉంటుంది. మన షాప్కి వచ్చేవాళ్ళు అన్నా నేను ఎట్టి ఎక్కలేవు అన్నా అంటే గిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. షాప్కి వచ్చేవాళ్ళు క్యాష్ అయి కావాలి. మరి ఆ ఛానల్ ఇంత లైక్ చేశారు, ఇంతమంది ఫాలో అవుతున్నారు, మరి ఈ వీడియోకి ఎంతమంది ఫాలో అవుతారు, ఎంతమంది లైక్ చేస్తారు, అది కూడా మీ మీద ఆధారపడి ఉంది. మరి అడుగుతా అడగవాలి మీ ఫ్రెండ్స్ని అడగండి.
అడుగుతాను సార్. కన్ఫర్మ్‌గా అయితే మన నక్షత్ర వ్లాగ్స్ ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ ప్లస్ భారీగా ఉన్నాయి మన దగ్గర ఆఫర్లు, ప్రజెంట్ రన్నింగ్లో వస్తుంది.
ఇప్పుడు
కాకపోతే ఏంటంటే అనుకోకుండా పైన షాప్ దొరికింది కాబట్టి మంచి రోజు అని చెప్పి ఆ రోజు ప్రపంచం తీసుకున్నాం.
Okay sir.
కాకపోతే మనం ఓపెనింగ్ అంటే భారీగానే ఉంటుంది, అది 100% వస్తుంది.
అవును సార్. <chuckles>
చాలామంది అన్న ఓపెన్ చేశాడు అంటే మీకు మీరు కాదు, కస్టమర్ కాదు.
అవును. అదేలెండి సార్.
మా బ్లాక్లో 160-60 షాపులు ఉన్నాయి, వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
బ్లాక్‌లో. అవును సార్. మీరు
షాపు ఓపెన్ చేసి అన్న పార్టీలు అన్నారు, టైం లేదు.
ఓకే.
అన్నీ సొంతంగా తయారు చేసుకోవాలి, కరెంటు కానీ ఏదైనా మొత్తం సొంతంగా తయారు చేసుకోవాలి.
అదేలెండి సార్.
బయటకి ఇస్తే మనీ పోయిందని అన్ని విద్యల్లో శ్రీరాముడు గారు శ్రీకృష్ణుడు కూడా ఉన్నాడు.
Okay sir.
అన్ని విద్యలు వచ్చు. కాకపోతే అంటే ఒకటి, ఏదైనా సరే ధైర్యంతో దిగాలి.
అవును సార్.
రాయి తగిలింది ముందుకెళ్తాం, రాయి తగిలింది అంటే మనం వెనక్కి వెళ్దాంలే, రాళ్ళు తగులుతున్నాయి అనుకోకూడదు. ఆ రాయి తగిలింది మన మంచిగా అనుకోవాలి. ఎందుకంటే రాయి తగిలిందంటే మనకి జీవితంలో ఎదురు దెబ్బ తగులితేనే ఎదురు దెబ్బకి మనం నిలబడగలుగుతాము. ఆ ఎదురు దెబ్బ తగిలింది మనకి ఎందుకులే వెనకపోతే అంటే బ్యాక్ వెళ్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే అడుగు ముందుకేస్తే ముందుకే వెళ్ళాలి. నేను ఏ విషయం సరే క్లారిటీ చెప్తాను, ఎన్ని దెబ్బలు తగిలినా అడుగు ముందుకేస్తాను, వెనక మాత్రం చూడండి.
Okay.
వెనక చూసామంటే మనకి లైఫ్ ఉంటుంది. ఆ దెబ్బే గుర్తుంచుకోండి, ఆ దెబ్బే మనకి పునాది. ఆ పునాది కావాలంటే శ్రీకృష్ణ శారీస్లో పర్చేజ్ చేసుకొని ఉన్నది ఉన్నట్టు క్లారిటీగా అమ్ముతాను. కేవలము 2000 చీరలు అన్నీ వచ్చినాయి అంతే ఎగ్జాంపుల్గా. ఇవన్నీ లెక్కలు ఇప్పుడే అన్ని సెట్టింగ్ అయినాయి అన్ని ఇవన్నీ ఓకేనా?
Okay sir. Okay sir. Okay sir.
నీకు ఇచ్చిన మూడు ముక్కలు ఆ వీడియో అది అయిపోయింది.
Okay sir.
అయిపోయింది.
Okay sir.
ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళా రేపు కలుస్తాను. ఇంకోటి చెప్తున్నాగా, భారీ ఆఫర్లు ఉన్నాయి. మరి ఈ ఛానల్ ఫాలో అవుతారు కదా, ఈ ఛానల్ ఫాలో అవ్వాలంటే లైక్ చేయండి, జాయిన్ అవ్వండి. ఈ జాయిన్ అవుతే మీరు భారీ ఆఫర్లు పొందుతారు ఒక్క 2-3 రోజుల్లోనే. ఎందుకంటే ఒక ఛానల్లో ఒక వీడియో వదిలాను, నా సొంత ఛానల్ ఉంది, నా సొంత ఛానల్ కూడా వదలను, నేను బయట ఛానల్ ఇచ్చాను. 2 months 3 days September 8లో వదిలే, డేట్ లెక్కేసుకోండి, సుమారు లెక్కలేదు నేను. సెప్టెంబర్ 8లో వదిలాను వీడియో.
అదేలే.
ఆ వీడియో ఒకటి 1,00,000 పైన ముందు చూశారు, 1,00,000 పైన ముందు చూశారు.
అబ్బా! హ్మ్.
లైకులు వచ్చేకల్లా 1K దాటిపోయింది. అలాంటి వీడియోలు ఇస్తాను నేను. అలాంటి వీడియోలు కావాలని కూడా అమ్మాయికి లైక్ చేయండి, షేర్ చేయండి, జాయిన్ అవ్వండి. సరికొత్త వీడియోతో మళ్ళా ఆ వీడియోతో మళ్ళీ మీకు రీ ఎంట్రీ ఇస్తాను.
Okay sir. Thank you sir. Sir మీరు అసలు విషయం చెప్పడం మర్చిపోయారు సార్.
అన్యాయం చేశాను కదా, అది అడుగుతా అడగండి కదా, అడగలే కదా, ఆనందంలో ఊగిపోతుంది మమ్మీ కదా.
అవును సార్.
కేవలం హోల్సేల్ ప్రైస్ 200 రూపాయలు మాత్రమే, 200 రూపాయలు wholesale, only video call promo. ఓకేనా?
Okay sir.